వేదవతి వాళ్ళు అందరూ కలిసి కృష్ణ గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఆ సమయంలో నిహారిక దీనంతటికీ కారణం మీరే మావయ్య అని చెప్పి అంటూ ఉంటుంది. నేనేం చేశానమ్మా అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. కృష్ణ అవని ఇంట్లో దాక్కున్నాడని పోలీసులకు చెప్పటం మీ తప్పే కదా మావయ్య అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. దొంగను దొంగ అని పట్టించడం తప్పేలా అవుతుందమ్మా అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. అసలు దీనంతటికీ కారణం అవని అని చెప్పి నిహారిక అంటుంది. మధ్యలో అవనేం చేసింది అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. కృష్ణ వాళ్ళింట్లో దాక్కున్నాడని మావయ్యకు సైగ చేసింది. మావయ్య అందుకే కృష్ణను పట్టుకొని బయటికి తీసుకొచ్చారు. లేకపోతే మామయ్యకు అవని వాళ్ళ ఇంట్లో కృష్ణ దాక్కున్నట్టు ఎలా తెలుస్తుంది అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. మన కుటుంబంపై కుట్రలు ఇంకా చేస్తుందన్నమాట అవని అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. అప్పుడే సుజాత అవని ఇద్దరు కూడా వేదవతి ఇంటికి వచ్చి షబాష్ వేదవతి అని చెప్పి అంటూ ఉంటారు. అందరూ కూడా షాకింగ్గా అవని సుజాత వైపు చూస్తూ ఉంటారు. రావని లోపలికి వెళ్దాం అని సుజాత అవనిని తీసుకుని వేదవతి ఇంట్లోకి వస్తుంది. చూసావా, కృష్ణను పట్టిద్దామని చెప్తే అత్త పరువు పోతుంది, కుటుంబ గౌరవం పోతుంది, వద్దు అని అడ్డుకున్నావు. కుటుంబానికి మంచి చేయాలనుకున్న నీకు ఎలాంటి బిరుదు ఇచ్చిందో ఈ అత్త చూసావా అని చెప్పి సుజాత అంటూ ఉంటుంది. నీ బుద్ధి ఇక మారదా, అవనిని ఎప్పటికీ అర్థం చేసుకోవా అని చెప్పి సుజాత వేదవతిని నిలదీస్తూ ఉంటుంది. మీరు ఎన్ని చెప్పినా నేను నమ్మను, కృష్ణ అరెస్ట్ అవ్వటానికి ఈ అవనే కారణం అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. చాలు వేద, అపార్థాలు ఇంకా ఎన్ని రోజులు అని చెప్పి ప్రసాదరావు గట్టిగా అరుస్తాడు. అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. నీకు ఆ 10 లక్షల గురించి చెప్పాల్సిందే, అప్పుడైనా అవనిని అర్థం చేసుకుంటావేమో అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. 10 లక్షలా అని చెప్పి అందరూ షాకింగ్గా అడుగుతూ ఉంటే, అవును, ఆ రోజు రెస్టారెంట్ 10 లక్షలు పోయాయని పోలీసు వాళ్ళు నన్ను అరెస్ట్ చేస్తారని రెస్టారెంట్ ఓనర్ నన్ను బెదిరించాడు, గుర్తుందా? ఆ 10 లక్షలు కొట్టేసింది ఎవరో కాదు కృష్ణ అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. ఇక దాంతో కుటుంబ సభ్యులంతా కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే ప్రసాదరావు అవని దగ్గరకు వెళ్ళి, అమ్మా అవని, ఆ విషయం నువ్వు చెప్పలేదు, కానీ నేను తెలుసుకున్నానమ్మా. దొంగ నుంచి డబ్బులు రికవరీ చేశానని 10 లక్షలు తీసుకొచ్చి ఇచ్చావు కదా, ఆ డబ్బు గురించి నేను అన్ని విషయాలు తెలుసుకున్నానమ్మా అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. నేను చెప్పింది మీరు విన్నది నిజమే వేదా, ఆ రోజు 10 లక్షలు కొట్టేసింది కృష్ణనే అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. నేను చెప్పేది నిజమో అబద్ధమో కావాలంటే నువ్వే నిహారికను అడుగు చెప్తుంది అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. ఇక నిహారిక తలదించుకుంటుంది. వేదవతి నిహారిక వైపు అలానే చూస్తూ ఉంటుంది. అమ్మ అవని, నువ్వు ఎంత మంచి చేయాలని చూసినా కూడా ఈ కుటుంబం నిన్ను అర్థం చేసుకోదమ్మా అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. అత్త, పెద్దిరాజు అన్నే చెప్పినట్టు మీరు నన్ను ఎప్పటికీ అర్థం చేసుకోలేవరు. ఏదైనా ఆధారం తీసుకొచ్చి బయట వాళ్ళందరూ చూపిస్తే కనుక దాన్ని నిజమని నమ్ముతారు. నేను ఆధారం తీసుకొచ్చి మీ ముందు నిల్చున్నా కూడా అది అబద్ధమనే అంటారు. నేను ఎప్పుడూ కూడా ఈ కుటుంబాన్ని నా కుటుంబం అనే అనుకుంటాను. నా కుటుంబం ఎప్పుడూ కూడా బాగుండాలని చూస్తూ ఉంటాను. మీరు నన్ను ఎప్పటికీ అర్థం చేసుకుంటారో ఏంటో అత్త అని చెప్పి అవని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది.
అవని ఎంత చేసినా కూడా మీరెవరు కూడా అవనిని గుర్తించరు, మీరంతా కూడా అవని కాలిగోటికి సరిపోరు అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. ఇక అవని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉండగా శ్రీకర్ వెళ్ళి అవని అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. అవని వెనక్కి తిరిగి శ్రీకర్ వైపు చూసి, ఇంకా నువ్వు అనాల్సినవి ఏమైనా ఉన్నాయా? నీ కడుపులో ఉన్నది కూడా కక్కేయ్ అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఇక శ్రీకర్ అవనిని హగ్ చేసుకుని అలానే కాసేపు ఉంటాడు. కాసేపటి తర్వాత అవనిని వదిలేస్తాడు. అవని కళ్ళలోకి చూస్తూ ఉంటాడు. ఏంటి ఇదంతా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. నా కుటుంబ సభ్యులు అందరూ కూడా నిన్ను ఎన్ని మాటలన్నా కూడా అవేమీ పట్టించుకోకుండా నా కుటుంబం బాగుండాలని ఆలోచిస్తున్నావు. ఈ సమయంలో నేను ఇంతకు మించి ఏం చేయలేవను అవని అని చెప్పి శ్రీకర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు కృష్ణబాబు సెల్లో ఉంటాడు. ఎస్ఐ కానిస్టేబుల్ని పిలిచి రేపు కృష్ణను కోర్టుకు తీసుకెళ్లాలి, సిద్ధంగా ఉండండి అని చెప్పి చెప్తూ ఉంటాడు. అదే సమయంలో కృష్ణబాబు, ఏ ఎస్ఐ మంచి స్టార్ హోటల్ నుంచి బిర్యానీ తెప్పించు, నాకు లెగ్ పీస్ బిర్యానీ అంటే చాలా ఇష్టం అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఆహా అవునా, అయితే వస్తున్నా ఉండు లాఠీ తీసుకొని అని చెప్పి ఎస్ఐ కృష్ణ దగ్గరకు వెళ్తాడు. ఏంటి నువ్వు రేపు కోర్టుకు వెళ్ళాలి, ఆ విషయం మర్చిపోయి లెగ్ పీస్ బిర్యానీలు అంటున్నావు అని చెప్పి ఎస్ఐ కృష్ణను అడుగుతూ ఉంటాడు. ఏంటి బాబు వచ్చిన కాడ నుంచి కోర్టు కోర్టు అని బెదిరిస్తున్నావు, నా గురించి నీకు అసలు ఏం తెలియనట్టుంది, నాకు చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉంది, నేను తలుచుకుంటే నిన్ను వెంటనే ట్రాన్స్ఫర్ చేయించగలను అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఎవరితో బాబు అని ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. కార్పొరేటర్ కనకం తెలుసా నీకు అని చెప్పి కృష్ణ అడుగుతూ ఉంటాడు. తెలుసు అని ఎస్ఐ అంటూ ఉంటాడు. ఆయనకు స్టేట్ లెవెల్లో ఇన్ఫ్లుయెన్స్ ఉంది, ఆయన్ను ఉపయోగించి నిన్ను వెంటనే ట్రాన్స్ఫర్ చేపిస్తాను అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఫోన్ చేయమంటావా చేయమంటావా అని ఎస్ఐని బెదిరిస్తూ ఉంటాడు. ఫోన్ చేస్తావా బాబు, చేద్దుగన్రా అని కృష్ణబాబుని సెల్లో నుంచి బయటకు తీసుకొచ్చి వేరే సెల్లు దగ్గరకు తీసుకెళ్లి ఆ సెల్లో ఉంది ఎవరో తెలుసా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఎవరు అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. నువ్వు ఇప్పటి వరకు చెప్పావే ఇన్ఫ్లుయెన్స్ ఉన్న కార్పొరేటర్ అని, ఆ కార్పొరేటర్ కనకమే ఆ సెల్లో ఉన్నాడు అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఏంటి కార్పొరేటర్ కనకం సెల్లో ఉన్నాడా, ఎందుకు అని కృష్ణ అడుగుతూ ఉంటాడు. ఎందుకంటే నీలాంటి సొనకాలను దగ్గరకు తీసి తప్పుడు పనులు చేశాడంట, అందుకే తీసుకొచ్చి సెల్లో వేశాం అని చెప్పి కృష్ణబాబుకి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఆ కార్పొరేటర్కి నీకు దగ్గర సంబంధం ఉందన్నావు కదా, వెళ్ళు ఆ సెల్లోనే కూర్చొని ఇద్దరు కలిసి అష్టచమ్మ ఆడుకోండి అని చెప్పి ఇద్దరిని కూడా ఒకే సెల్లో వేసి ఎస్ఐ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏమయ్యా నీకు ఈ కళ్ళజోడు అవసరమా, నీ పేరు ఉపయోగించుకొని నాకు ఇంకా ఎక్కువ శిక్ష పడేలా ఉంది అని చెప్పి కృష్ణబాబు కార్పొరేటర్ని కొడుతూ ఉంటాడు. ఇక మరోవైపు శ్రీకర్ ఇంట్లో నుంచి బయటకు వస్తూ ఉంటాడు. అప్పుడు వేదవతి, ప్రసాదరావు శ్రీకర్ శ్రీకర్ అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఇక శ్రీకర్ అక్కడే ఆగి ఏంటమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. కృష్ణను బయటికి తీసుకురావాలరా అని వేదవతి అంటూ ఉంటుంది. కృష్ణను బయటికి తీసుకురావాలా, ఎలా తీసుకొస్తారు, అది అంత ఈజీ కాదమ్మా అని శ్రీకర్ అంటూ ఉంటాడు. అంటే ఏంటి, కృష్ణను మీరెవరు బయటికి తీసుకురారా అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. 4 రోజులు సెల్లో ఉంటేనే ఆ కృష్ణకు బుద్ధొస్తుందమ్మా నిహారిక, తీసుకురాకపోతే ఏం కాదులే అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. ఏమయ్యా నీకు చేతనైతే నా తమ్ముడిని తీసుకురా, లేకపోతే నోరు మూసుకొని ఉండు అని చెప్పి వసంత అంటూ ఉంటుంది. ఇక అప్పుడు ప్రసాదరావు, వేద నువ్వు కంగారు పడకు, ఏదో ఒకలా ఎవరో ఒకరి కాళ్ళు పట్టుకొని కృష్ణను నేను బయటికి తీసుకొస్తాను అని చెప్పి చెప్తూ ఉంటాడు. అప్పుడే అవని అవసరం లేదు మావయ్య అని చెప్పి అంటూ ఉంటుంది. అందరూ కూడా అవని వైపు చూస్తూ ఉంటారు. అవును మావయ్య, మీరు ఎవరు కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం లేదు. నాకు తెలిసిన లాయర్ ఉన్నాడు. ఆ లాయర్ దగ్గరకు వెళ్ళి నేను కృష్ణబాబు గురించి చెప్తాను. కృష్ణబాబును బెయిల్ మీద బయటికి తీసుకొస్తాను అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అమ్మ అవని, నిన్ను ఎలా మెచ్చుకోవాలో అర్థం కావట్లేదమ్మా. కుటుంబంలో అందరూ కలిసి నిన్ను ఒక్కదాన్ని ఒంటరిని చేసి ఇబ్బంది పెడుతున్నా కూడా నువ్వు మాత్రం ఈ కుటుంబం గురించి ఆలోచిస్తూనే ఉన్నావు అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. వేద, నీకు ఇంకొక విషయం చెప్పాలి. ఈ ఇంట్లో శ్రీకర్ డెలివరీ బాయ్ చేస్తున్నాడని, నేను రెస్టారెంట్లో పనిచేస్తున్నానని, అలాగే పెద్దిరాజు వసంతలు పాత సామాన్ల బిజినెస్ చేస్తున్నారని అవనికే ముందు తెలుసు. కానీ ఈ విషయాలేమి నీ వరకు తీసుకురాలేదు, ఎందుకంటే నువ్వు బాధపడతావన్న ఆలోచనతో అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. అమ్మ అవని, కృష్ణను బయటికి తీసుకురావాల్సిన అవసరం ఏం లేదు. 2 రోజులు సెల్లోనే ఉండనివ్వు, అప్పుడు వాడికి బుద్ధొస్తుంది అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. ఇప్పుడు కృష్ణబాబును బయటికి తీసుకొస్తా అంటుంది. అత్తయ్య బాధ చూడలేకే కృష్ణబాబును బయటికి తీసుకొస్తా అంటున్నాను అన్నయ్య అని చెప్పి అవని అంటూ ఉంటుంది. బావా, మన ఇద్దరం లాయర్ దగ్గరికి వెళ్ళి కృష్ణబాబును బయటికి తీసుకొద్దాం బావా అని చెప్పి అవని అంటూ ఉంటుంది. సరే అని చెప్పి శ్రీకర్ అవని వెళ్ళబోతూ ఉండగా అప్పుడు మాయ కారు వచ్చి ఇంటి ముందు ఆగుతుంది. అందరూ కూడా మాయను చూసి షాక్ అవుతారు. మాయకు మన కృష్ణ దొంగతనం చేసి అరెస్ట్ అయ్యాడన్న విషయం చెప్పొద్దు వేద, మనకు విలువ తక్కువ అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. సరే అండి అని చెప్పి వేదవతి అంటుంది. ఇక మాయ వేదవతి ఇంట్లోకి వచ్చి అంతా ఏంటి అలా షాకింగ్గా అలానే నుంచున్నారు, ఏదైనా ప్రాబ్లమా అని చెప్పి మాయ అడుగుతూ ఉంటుంది. అలాంటిదేం లేదమ్మా అని వేదవతి అంటూ ఉంటుంది. నాకు అంతా తెలుసు, నిహారిక ఫోన్ చేసి చెప్పింది కృష్ణను పోలీసులు అరెస్ట్ చేశారని అని చెప్పి నిహారిక అంటుంది. తెలిసిన తర్వాత ముసుగులో గుద్దులాట ఎందుకులేమ్మా అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. కృష్ణను బయటికి తీసుకురావడం కోసమే నేను శ్రీకర్ సార్ వెళ్తున్నాం మేడం అని చెప్పి అవని మాయకు చెప్తూ ఉంటుంది. అవని, నువ్వెక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు అని చెప్పి మాయ అంటుంది. ఎందుకు అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. కృష్ణే వచ్చాడు కాబట్టి అని చెప్పి మాయ అంటుంది. కృష్ణ బయటికి రా అని చెప్పి మాయ పిలుస్తూ ఉంటే కారులో నుంచి కృష్ణబాబు దిగి నడిచి వేదవతి వాళ్ళ దగ్గరకు వస్తూ ఉంటాడు. కృష్ణను చూసిన నిహారిక, శౌర్య సంతోషపడుతూ ఉంటారు. ఏ కృష్ణ, పోలీస్ దెబ్బలు బాగా తగిలాయా? నిన్ను ఇంకా 2 రోజులు పోలీస్ స్టేషన్లో ఉంటే నీకు బుద్ధి వస్తుంది అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. ఇల్లరికం నువ్వు ఆపుతావా అని చెప్పి శౌర్య అంటుంది. మాయా మేడం, మా పరిస్థితి ఇంతకు ముందులా ఉండుంటే కనుక మా గ్రాండ్ పా గ్రాండ్ మా ఇద్దరు వెళ్ళి మా కృష్ణను బయటికి తీసుకొచ్చేవాళ్ళు అని చెప్పి శౌర్య అంటూ ఉంటుంది. Thank you మాయా అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. మీరంతా ఎందుకు నాకు thanks చెప్పి నన్ను పరాయిదాన్ని చేస్తున్నారు? మీరంతా నా వాళ్ళు, నా కుటుంబం అనుకుంటున్నాను, అందుకే మీకు సహాయం చేస్తున్నాను అని చెప్పి మాయ అంటూ ఉంటుంది. అమ్మ, నీ పరిచయం మాకు చాలా సంతోషాన్ని కలిగిస్తుంది, నీ పరిచయం వల్లే మా కుటుంబంలో మంచి జరుగుతుంది అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. అవును మాయా, లాస్ట్ టైం శ్రీకర్ ప్రమాదంలో ఉంటే శ్రీకర్ని కాపాడావు. ఈరోజు నా భర్తను పోలీస్ స్టేషన్ నుంచి విడిపించి బయటికి తీసుకొచ్చావు. Thank you, thank you so much అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది.
కొంతమంది ఉంటారు, మా కుటుంబానికి ఏం చెయ్యకపోయినా కూడా ఏదో చేసినట్టు ఫీల్ అవుతూ ఉంటారు. లోపల కుళ్ళు కుట్రలు పెట్టుకొని పైకి మాత్రం మంచితనం నటిస్తూ ఉంటారు అని చెప్పి వేదవతి ఇండైరెక్ట్గా అవనిని అంటూ ఉంటుంది. అవని వేదవతి వైపు అలానే చూస్తూ ఉంటుంది. అమ్మా, మా ఇంట్లో వాళ్ళందరూ కలిసి మంచి చేసిన వాళ్ళను ఎప్పుడూ నమ్మరు, చెడు చేసే వాళ్ళనే నమ్ముతారు అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. మాయా, ఇంత సహాయం చేసి ఎండలోనే నుంచున్నావు, లోపలికి రా వెళ్దాం అని చెప్పి నిహారిక, వసంత మాయను లోపలికి పిలుస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.